మేడం నేను చెప్పేది వినండి.
ఆగండి.
మేడం నేను చెప్పేది వినండి. ఆగండి మేడం. మేడం ప్లీజ్ మీరు బయటికి రండి. మేడం మీకేం కాదు, నేను చెప్పేది వినండి. ఒకసారి బయటికి రండి ప్లీజ్. మేడం నేను చెప్పేది వినండి. మేమేది కావాలని చేయలేదు, అంతా యాక్సిడెంటల్ గా జరిగిపోయింది.
అవునమ్మా తల్లి, నువ్వు అసలే చైనా పీస్వి, గ్యారంటీ కూడా లేదు. పైనుంచి ఏ చెట్టుకోమని విరిగిపడింది అనుకో. ఏంటి బాస్ దీనికి ఆయాసపడుతున్నారు? నిన్న 2, ఇవాళ 4, రేపు 8 గుంతలు తవ్వాలి తెలుసా?
రేయ్ ఏం మాట్లాడుతున్నావు, బుద్ధుందా?
అంతా వీడి వల్లే. వీడి నోట్తో ఏదంటే అది జరిగిపోతుంది.
ఊరుకోండి మేడం, నేను ఏదంటే అది జరిగిపోవడానికి నేనేమైనా మాయలు మరాటేనా? నాకు ఏబిసిడీలు కూడా రావు.
మరి నువ్వు చెప్పిందంతా ఎలా జరిగింది?
ఏదో కో ఇన్సిడెన్స్ మేడం. ఇప్పుడు నేను వాన పడాలి అంటాను, పడుద్దా?
వచ్చిన గెస్టులందరూ ఇలా అయిపోతున్నారేంటి? సంథింగ్ is wrong, ఏదో జరుగుతుంది ఇక్కడ. ఏంట్రా ఏం చేస్తున్నావు?
షేవింగ్ చేసుకుంటున్నాను బాస్, కనబట్టలేదా?
అద్దం లేకుండా షేవింగ్ కష్టం రా.
అలవాట్లేదు.
అసలే రేపులు చేసిన విలన్ ఫేస్ లా ఉంటది, దాని మీద గీతలు ఘాట్లు పడితే ఇంకా దరిద్రంగా ఉంటది. అద్దంలో చూసి చేసుకో.
వద్దు బాస్, అలవాట్లేదని చెప్పాను కదా.
పర్లేదు చూసుకో.
వద్దు బాస్, ఒకసారి చెప్తే అర్థం కదా? అర్థం వద్దని అర్థం చేసుకోరు.
ఎందుకురా అంత వైల్డ్ గా రియాక్ట్ అయ్యాడు వాడు?
Hi children, hi hi.
ఇంతమందా? Boss, rooms లేవని చెప్పి పంపించండి బాస్.
ఏం మాట్లాడుతున్నావురా? మైండ్ దొబ్బిందా?
ఇంతమందిని పాతి పెట్టడానికి ప్లేస్ ఉందా?
నీ అదవ నోటితో ఏది చెప్తే జరిగిపోతుంది. పైగా పాపం అందరు చిన్నపిల్లలరా, నోరు తెరిచావో చంపేస్తాను. పో.
పో బాస్.
ఎలా?
రే రే బండగా గంట కుట్టామంటే గుండు పగులుద్ది. ఎలా ఏంటర్ లుక్కిస్తున్నావు?
Okay children, quiet, no noise at all.
Welcome teacher.
నాకు ఒక రూమ్, పిల్లలందరికీ ఒక రూమ్.
షూర్ అండి.
Boss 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 please, నా మాట వినండి.
ఏంట్రా
ఇంతమంది గోతులు తవ్వాలంటే నా వల్ల కాదు. పైగా టీచర్ని చూస్తుంటే రాత్రి దాకా ఆగేటట్లేదు, పగలే చచ్చిపోయేటట్టుంది.
ఈ అప్ప ఎందుకురా నోరు తెరవద్దంటే తెరిచావు? చచ్చిపోయేలా ఉంది, వెళ్ళి చూడరా.
టీచర్ టీచర్
ఏమైంది టీచర్?
thanks అండి, నాకు అస్తమా ఉంది, సమయానికి ఇన్హేలర్ అందలేదు.
దయచేసి ఇన్నేళ్ళకి మాత్రం దూరంగా ఉండకండి, ఇక్కడ అసలే టైం బాలేదు.
చేలుస్తూనే ఉంది.
ఇదిగోండి keys. Have a pleasant stay.
Okay, thank you.
ఎవరికిరా phone?
గుంతల బాబ్జీకి.
వాడికెందుకురా?
ఎంతమంది గుంతలు తవ్వాలంటే నా వల్ల కాదు. వాడైతే ప్రొఫెషనల్ డిగ్గర్, గంటకో పత్తి వేస్తాడు.
రే ఈ గుంతలు గోలేంట్రా?
కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి, ఒక గుడిలోన రామచిలకుంది, ఒక గుడిలోన కోయిలుంది.
ఒక గుడిలోన కోయిలుంది.
Super sir.
Thank you.
మీరు
Drill master.
ఓ, ఇప్పుడే టీచర్ కో రూమ్, పిల్లల కో రూమ్ ఇచ్చాం. మీకు స్పెషల్ రూమ్ ఇమ్మంటారా sir?
Why not? Sure.
Teacher address రాయడం మర్చిపోయారు, మీరు రాస్తారా? మీ room keys. Have a pleasant stay.
Thank you.
Yeah.
గుడి గంటలు మోగిన వేళ మది సంబరపడుతోంది.
గుంతలో దూరడానికి నువ్వు తొందర పడుతున్నావు.
ఒరే, నీకు దండం పెడతా, పిచ్చి పిచ్చిగా వాక్కు. ఈ రోజు రాత్రి ఏం జరుగుతుందో మనం నిద్రపోకుండా కనిపెడతాం. ప్లీజ్ రా. ఎక్కడ చచ్చాడు?
గాల్లో నుంచి లింగాలు తీసినట్టు నువ్వేంటి డ్రిల్ మాస్టర్ రూమ్ నుంచి వస్తున్నావు?
డ్రిల్ మాస్టర్ పిలిచి పాడుతా తీయగా ప్రోగ్రాం పెట్టాడు. పాడుదూగానిలే రేపని పడుకోబెట్టొచ్చా.
సరే సరే, పిల్లలేంటి ఈ టైంలో ఎంత గోల్ చేస్తున్నారు?
బాస్, పిల్లల్ని డీల్ చేయాలంటే మీలాంటి పెద్దోళ్ళు పనికిరారు, నాలాంటి పిల్లోడే కరెక్ట్. పిల్లలు, మీతో ఆడుకోవడానికి ఇంకో పిల్లాడొచ్చాడు, ఆడుకుందామా పిల్లలు?
నన్నే కొడతావురా నిన్ను?
బండోడు కొరికేశాడు.
Children, what's happening?
పిల్లలతో పాటు ఈడు పడుకున్నాడేంటి? ఒరే శరత్, ఏంట్రా నీ గోల? పిల్లలతో ఆడుకుంటున్నావా?
ఆడుకుంటున్నానా? ఈ పిల్లలందరూ కుమ్మేశారు. ఆ బండోడు ఏకంగా ఖర్చేశాడు.
పిల్లలు, మీ అందరికి ఎన్నిసార్లు చెప్పాను అడ్డమైనవన్నీ నోట్లో పెట్టుకోవద్దు, ఇన్ఫెక్షన్ వస్తుందని. Very unhygienic.
అంటే నాకు ముక్కోడు పిల్ల ఖర్చేస్తే వాడికి ఇన్ఫెక్షన్ వస్తుందంటావా? బాస్, దీని గుంత నేను తీను.
గుంత? What is గుంత?
గుంత గుంత కాదు, గుంట గుంట. యా కిడ్స్.
పిల్లలు అందుకే కరిచారు.
పిలిచారా టీచర్?
ఓ, ఈ జెమ్స్ కోసం అల్లరి చేస్తున్నారా? ఈ జార్లో కరెక్ట్ గా ఎన్ని జెమ్స్ ఉన్నాయో చెప్తే వాళ్ళకి ఈ జెమ్స్ అన్ని ఇచ్చేస్తాను. ఎవరన్నా చెప్తారా? ఎవరన్నా చెప్తారా కిడ్స్? ఎనీవన్?
247.
What?
నీకెలా తెలుసు?
అందులో 247 జెమ్స్ ఉంటాయి, కావాలంటే లెక్కేసుకోండి.
245, 246, 247. Correct.
నేనే గెలిచా, ఇవన్నీ నావే.
అంత కరెక్ట్ గా ఎలా చెప్పా?
అద్భుతం జరిగినప్పుడు ఆశ్చర్యపోవాలి తప్ప ఆరా తీయకూడదు.